D seven news ప్రేక్షకులకు నమస్కారం. గుంటూరు జిల్లా నరసరావుపేట సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కోటప్పకొండలో మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి పదిహేనున జరిగే తిరునాళ్లకు భారీ ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. త్రికుటేశ్వర స్వామి వారి దర్శనార్థం రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా లక్షలాది మంది భక్తులు తరలిరానున్నారు.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక అభిషేకాలు, రుద్రాభిషేకాలు, లింగార్చనలు, జాగరణ భజనలు నిర్వహించనున్నారు. అర్ధరాత్రి మహామంగళ హారతి ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. భక్తుల కోసం దీర్ఘ దర్శన, శీఘ్ర దర్శన క్యూ లైన్లు ఏర్పాటు చేసి త్రాగునీరు, వైద్య శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కోటప్పకొండ తిరునాళ్లలో ప్రసిద్ధి చెందిన ప్రభల ఊరేగింపులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. వివిధ గ్రామాల నుండి అలంకరించిన ప్రభలను తెచ్చి స్వామివారికి సమర్పిస్తారు. రాత్రి వేళల్లో భక్తి సంగీత కార్యక్రమాలు, హరినామ సంకీర్తనలు, సాంస్కృతిక ప్రదర్శనలు జరుగుతాయి. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పోలీసు శాఖ విస్తృత భద్రతా ఏర్పాట్లు చేసింది. ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక మార్గాలు, పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు. జిల్లా అధికారులు, దేవస్థానం కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ క్షేత్రం భక్తి శ్రద్ధలతో మారుమోగుతోంది. ఓం నమ శివాయ నినాదాలతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక వాతావరణంలో మునిగిపోనుంది.
ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.